సిద్దిపేట సుందర సత్సంగం గత ముప్పై రెండు సంవత్సరాలుగా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తుందని సుందర సత్సంగం అధ్యక్షులు కేదార్నాథ్, కార్యదర్శి బచ్చు రమేష్ అన్నారు. అందులో భాగంగానే ప్రతి ఏడాది శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను రెండు రోజులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామన్నారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సుందర సత్సంగంలో రెండు రోజులుగా జరుగుతున్న శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో రెండవ రోజు ఉదయం కలశారాధన, అభిషేకం, స్వరార్చన, పుష్పార్చన కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. ఈ సందర్భంగా సుందర సత్సంగం కార్యదర్శి బచ్చు రమేష్ తో కలిసి అధ్యక్షుడు కేదార్నాథ్ మాట్లాడారు. జన్మాష్టమి వేడుకల్లో భాగంగా శశిధర శర్మ సంగీత విభావరి భక్తులను ఆకట్టుకుందన్నారు. సత్సంగం నిర్వహించిన శ్రీకృష్ణుడు గోపికల పోటీకి విశేష స్పందన లభించిందని తెలిపారు. సాయంత్రం నిర్వహించే శోభాయాత్రలో సూర్యాపేట జ్యోతి బృందం వారి కోలాట కార్యక్రమాలు ఏర్పాటు చేశామన్నారు. అలాగే సత్సంగం అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరిస్తున్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మన సిద్దిపేట పట్టణంలో పూజ్య స్వామీజీ సుందర చైతన్యానందుల వారి దివ్య ఆశీస్సులతో పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రారంభమైన ఈ సుందర సత్సంగ భవనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కాకుండా మొట్టమొదటిసారిగా సుందర సత్సంగ భవనం సిద్దిపేటలో నిర్మిస్తూ నిర్మించుకున్నామని తెలుపుటకు సంతోషపడతా ఉన్నాం. మరి అదేవిధంగా స్వామీజీ ఆశ్రమానికి అనుకూలంగా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి సందర్భంగా అత్యంత వైభవపేతంగా సిద్దిపేటలో ఒక నూతన ఒరవడిలో ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటూ శోభాయాత్ర మన మురళీకృష్ణ స్వామిని ఊరేగింపుగా ప్రతి సంవత్సరం రథోత్సవ కార్యక్రమంలో భాగంగా సూర్యాపేట జ్యోతి కోలాటం బృందంచే ప్రత్యేకంగా తెప్పించి నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందరో కొన్ని నిన్న దాదాపు రెండు వేల నుంచి ఇరవై ఐదు వందల మంది భక్తులు నిన్న మన ఆలయాన్ని సందర్శించుకొని కృష్ణుని ఆశీస్సులకు వాళ్ళు పొందారు. మరి ముఖ్యంగా ప్రతి ఆదివారం ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు సత్సంగం జరుగుతుంది. కాబట్టి మనం దీనిలో ఎన్నో కార్యక్రమాలలో పాలు పంచుకోవచ్చు అని చెప్పి
సుందర సత్సంగ భవనం నిర్మాణం జరిగి ముప్పై రెండు సంవత్సరాలు దాటుతుంది. పూజ్యశ్రీ సుందర చైతన్యానంద స్వామీజీ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సిద్దిపేటకు రావడం జరిగింది. స్వామీజీ యొక్క ఉపన్యాసానికి ప్రభావితమై ఇక్కడ సుందర సత్సంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సంవత్సరం సత్సంగ కార్యక్రమాలు జరిగిన తర్వాత మేము ధవళేశ్వరం ఆశ్రమానికి పోయినప్పుడు అక్కడ అనుకోకుండా మాట్లాడమన్నప్పుడు మాట్లాడితే మేము సిద్దిపేటలో సుందర సత్సంగ భవనాన్ని కట్టుకుందామనే ఆలోచనని అక్కడ డిక్లేర్ చేయడం జరిగింది. ఎందుకొరకు చెప్తున్నానంటే ఈ ముప్పై మూడు ముప్పై రెండు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాల చరిత్ర, ఆలయ నిర్మాణం ఎలా జరిగింది, ఎంతమంది భక్తుల యొక్క చరి వాళ్ళ యొక్క పాత్ర ఉన్నదనే దానికి చెప్పడానికి జనానికి భక్తులకు తెలియాలని చెప్పి చెప్పడం జరుగుతున్నది ఈ యొక్క భవనం యొక్క విశిష్టత గురించి.